Hi అండి, welcome to Ravanamma house. ఈరోజు అనుకోకుండా ఐదు రకాల కూరగాయలు కోసుకున్నామండి. అదిగో ఫస్ట్ గోంగూర కోస్తున్నాము. ఇదంతా మామూలుగా ఎర్ర గోంగూర అండి. ఇది పోసిన విత్తనాలు పోసినవి. అంతకుముందు అక్కడ ఒక మొక్క అక్కడ ఒక మొక్క అలా పీకాము, పెద్ద పెద్దగా అయినాయి అన్నీ. ఇంకా సన్న మొక్కలు ఉన్నాయండి. అంటే ఇది బాగా పైకి ఉన్నందువల్ల నీళ్లు సరిగా అందటం లేదు, అందుకని మొక్కలు కూడా సన్నగా ఉన్నాయి, అంత లావు రాలేదు, సన్నగా ఉన్నాయండి. అది చూడండి, సన్నగా ఉన్నాయి. అయితే ఆకు బాగుంది, ఫ్రెష్గా బాగుంది, సన్నగా ఉన్నాయండి మొక్కలు. ఇది మామూలుగా ఎర్ర గోంగూర. ఇదిగో ఇది మటుకు ఇది తెల్ల గోంగూర, అంతకుముందు కోస్తుంటాం కదా, చూసి ఉండారు కదా. ఇది ఇది మటుకు బాగా లావుగా మొక్కలు బాగా లావు ఉంటాయండి. ఇది ఈ తెల్ల గోంగూర మొక్కలు. అంతకుముందు పైన ఎరగదీసినాక చిన్న చిన్న కొమ్మలు వచ్చాయి, బాగా లావుగా ఉంటాయి. ఇది అది రెండు కలిపి వండుకుంటే బాగుంటుంది. అదిగో ఇదేమో తెల్ల గోంగూర, అది మామూలుగా అది ఎర్ర గోంగూర అండి. అది రెండు కలిపితే బాగుంటుంది వండుకోవటానికి. గోంగూర అంతవాటికి కోసామండి. ఇక వంకాయలు మొన్న ఇంతకుముందు చూపించాం కదా, పూత బాగా ఒక వారం రోజులు వర్షం పడింది, అప్పుడు బాగా పూత బాగా వచ్చింది కదా. బాగా వచ్చినప్పుడు అయిగో పూతలో కొన్ని కాయలు ఉన్నాయండి. అవి తర్వాత కొదమది మళ్ళీ ఎండలు వచ్చేసరికి పూత చాలా వాటికి రాలిపోయింది మొత్తం. వచ్చిన పూత అంతా కాయ నిలవలేదండి, కొన్ని వచ్చినాయి. అది వచ్చిన కాడకు బాగా ఇది గుత్తి వంకాయ చెట్టు, అదేమో సన్న వంకాయలు అంత వాటికి వచ్చినాయి. ఒక అర కేజీ దాకా ఉంటాయండి. అవి కోసేస్తున్నాము. లావుగా రానివ్వటం లేదు, లావుగా వస్తే మళ్ళీ కాయ ముదిరిపోయిద్ది. ఎందుకంటే ఎండలు కదా, ఈ ఎండలకి లేతగా ఉన్నప్పుడే చిన్న చిన్న కాయలే కోస్తున్నాము, మళ్ళీ ముదిరిపోతే బాగుండవండి, అందుకని చిన్న కాయలే కోస్తున్నాము. ఇంతవాటికే వచ్చాయండి వంకాయలు. మళ్ళీ పూత అంతా రాలిపోయింది, ఈ ఎండలకి ఆగలేదు. ఏడన్నా ఒక పిందె, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, ఇంకంతేను. ఇప్పుడు వచ్చిన కాడికి కోసేస్తున్నాము.
అదిగో అంతకుముందు ఉండేయండి మామూలుగా ఈ వంకాయలు కాకుండా తెల్ల వంకాయలు ఉండేవి. అవి చూడండి, ఇవన్నీ గుత్తి వంకాయలు. తెల్ల వంకాయల చెట్లు మేము ఇప్పుడు ఉండే కాడ తెల్ల వంకాయ చెట్లు వేసామండి అంతకుముందు. వేస్తే అవి కూడా చాలా పెద్ద చెట్లు, బాగా పొడుగ్గా ఉండేవి ఆ వంకాయలు, తెల్లగా ఉండేవి. అవి కూడా బాగుండేయండి, కూర వండుకుంటే బాగా టేస్ట్గా బాగుండేది ఆ తెల్ల వంకాయ. ఇప్పుడు తర్వాత మాకు ఇంకా ఆ విత్తనం దొరకలేదు, ఎప్పుడు ఇక తర్వాత వేయను కూడా వేయలేదు, అంతా ఇదే కనపడుతుంది. ఆ వంకాయ విత్తనం మటుకు తర్వాత దొరకలేదండి మాకు. ఇప్పుడు బాగానే ఉన్నాయండి అదిగో కాయలు. ఉండకాడ కోసేస్తున్నాం, ముదిరిపోతే ఇంక మళ్ళీ పనికిరావు. వర్షాలు మళ్ళీ ఆగిపోయినాయండి, వర్షాలు పట్టడం లేదు, మళ్ళీ మోసి పోయాల్సి వస్తుంది. ఎన్ని నీళ్ళు పోసినా కానీ వర్షం పడ్డ అంత ఇది ఉండదు కదా చెట్లకి. మనం ఊరక మొదట్లో పోస్తాము, వర్షం పడితేనే కదా చెట్లకి ఆనందము. చెట్లు పెరగాలన్నా చెట్లు ఆరోగ్యంగా ఉండాలన్నా కానీ వర్షం పైన నీళ్ళు ఉండాలి. మనం ఎన్ని నీళ్ళు పైన చల్లినా కానీ ఉపయోగం లేదు. కాకపోతే చెట్లు బతికుంటాయి ఎంతవాటికేను. అవి అక్కడక్కడ ఉన్నాయండి కాయలు, అవన్నీ కోసేస్తున్నాము. పూత చూశారు కదా అప్పుడు ఈ మధ్య చూశారు కదా, పూత బాగా చెట్ల నిండా పూత వచ్చింది, ఆగలేదండి, అంత రాలిపోయింది, మొత్తం రాలిపోయింది. ఎడో ఒకటి కాయలు నిలబడ్డాయి అంతేనండి, మొత్తం రాలిపోయింది పూత. చెట్ల నిండా పచ్చగా ఉండింది. ఈ పక్క అయితే అసలు లేదు, కాయలు కూడా రాలేదు, తక్కువ అయిపోయినాయి. అవి వచ్చినాయండి, అర కేజీకి పైనే ఉంటాయి వంకాయలు. ఇంకా పక్కన ఇంకా దొండ చెట్టు ఉంది కదా, అదిగో చూడండి. దొండ చెట్టు అంటే బాగా బలంగా బాగుందండి చెట్టు, బాగా పెరిగింది చెట్టు కూడా. అదిగో కాయలు చూడండి, కాయలు బాగా వచ్చినాయి. ఈ మధ్య కొంచెం తక్కువగా ఉన్నాయి, ఇప్పుడు బాగా వచ్చినాయి అండి కాయలు. ఇవి కూడా ఉంటాయి, ఒక అర కేజీకి ఎక్కువే ఉంటాయి కాయలు. తీగలు బాగా వచ్చినాయి. ఇప్పుడు పిందెలు కూడా చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి. ఈసారి మళ్ళీ వస్తాయి, ఒక అర కేజీ పైనే వస్తాయి మళ్ళీ. చిన్న పిందెలు ఉన్నాయి, పెద్ద కాయలు బట్టి కోసేస్తున్నాము.
ఇంతకుముందు కూడా మాకు ఈ దొండ చెట్టే ఉండేదండి. ఇంత ఇదే కాయ, నాటుకాయలు, ఇవి నాటుకాయలు కదా, ఇదే కాయలు ఉండేవి. ఇట్టనే పందిరేసేవాళ్ళం. ఆ చెట్టు కూడా తెగ కాసేదండి. ఇగో బెండకాయలు ఉన్నాయి ఇక్కడ, బెండ చెట్లు వేసాము, బెండకాయలు కూడా కాసినాయి. అవి చూడండి, బెండకాయలు కూడా కొద్దిగా ఉన్నాయండి, అవి కూడా కోస్తాము. వాము మాకండి, అది వాము చెట్టు పెద్దదైపోయింది. అది బెండకాయలు కోస్తున్నారు. బెండకాయలు తక్కువగానే ఉన్నాయిలేండి, చెట్లు తక్కువ ఇవి ఉన్నాయి. ఒక నాలుగు చెట్లు ఏమి ఉన్నాయి, పక్కన ఇంకొక నాలుగు చెట్లు ఉన్నాయి, అవతల పక్క నాలుగు ఉన్నాయి చెట్లు. బెండకాయలు అయితే తక్కువగానే ఉన్నాయి, ఇప్పుడే కాపు వచ్చింది కదా, అవి తక్కువే. ఇదిగో పోతే ఇక్కడ చిక్కుడు చెట్లు ఉన్నాయండి. అంతకుముందు ఇక్కడే కదా వేసాము చిక్కుడు చెట్లు, పెద్ద పెద్ద పొదలు అయిపోయినాయి అవి. చిక్కుడుకాయలు చెట్లు బాగా కాసినాయి. అవి ఏంటంటే అవి పొడుగ్గా ఉంటాయి, గోరు చిక్కుళ్ళు కదా, అవి పొడుగ్గా ఉండేవి. అవి ఈ మటుకు ఈ పొట్టికాయలు ఇవి ఏంటంటే ఆ పొడుగు కాయల మీద ఈ పొట్టిగా ఉండే కాయలు బాగా టేస్ట్. అది చూడండి, చిన్న చిన్న కాయలు ఇవి బాగా టేస్ట్ ఉంటాయి. అంటే ఎందుకంటే ఈ పొట్టికాయలు కదా, ఈ పిండి పిండి పిండిగా ఈ బాగుంటాయి. ఆ పొడుగు కాయలు ఏంటంటే ఈ మెత్తగా ఉంటాయి, కొంచెం అంత టేస్ట్ అనిపించదు ఆ కూర. వాటి మీద ఈ కాయలు బాగుంటాయి, ఈ బాగా టేస్ట్గా ఉంటాయి అండి. ఇది పిండి కలిసినట్టుగా ఉంటుంది నవ్వులుతుంటే, మనం తింటుంటే. ఇదిగో పూలు ఉన్నాయండి, కనకాంబరాల పూలు. కనకాంబరాల పూలు కూడా ఇదిగో చాలా ఉన్నాయి, అవి కూడా కోసుకుంటున్నాము. అది చూడండి, వాటి కింద ఆ చెట్ల కింద చాలా ఇత్తనాలు పడి ఇదే వానలకి మొలిసినాయండి. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, పక్కనుండే చెట్లు ఎండిపోయినాయి. ఇదిగో ఈ రోజుకి ఇదిగో గోంగూర కోసాము. అదిగో దొండకాయలు, వంకాయలు, బెండకాయలు అయ్యేనండి, కొంచెమే ఉన్నాయి. కరివేపాకు, గోరుచిక్కుళ్ళు, పూలండి, పూలు పూలలో కట్టుకునే ఆకు. ఈరోజు అనుకోకుండా ఇవి చాలా కోసామండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.